బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతున్నారు ఇప్పుడు అలా ఇచ్చుద్దాం స్టార్ట్ చేసా బాబు అందరికీ నమస్కారం ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి దీనికి కారణం ఎవరన్నా ఉన్నారు అంటే అది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిందంతా చేసి ఇవాళ ముఖ్యమంత్రి గారు శాంతి భద్రతల మీద రివ్యూ చేస్తారట ఉదయమే డీజీపీ గారు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కాపాడడానికి కఠినంగా వ్యవహరిస్తాము అని డీజీపీ గారు ముఖ్యమంత్రి గారు ప్రెస్ రిలీజ్లు ఇచ్చారు మరి నిన్న ఏమైంది నిన్న గాంధీ గారికి పాయిలెట్ ఇచ్చి అడిషనల్ డీసీపీ గారిని ఎస్కాట్గా పెట్టి ఎనిమిది పోలీస్ స్టేషన్లు దాటించి మా కౌశిక్ రెడ్డి గారు ఇంటి వరకు తెచ్చి దాడి చేయించారే మరి నిన్న ఏమైంది మీ లా అండ్ ఆర్డర్ని అడుగుతా నేను ఆపొచ్చు కదా గాంధీ గారిని నిన్ను ఆపింటే ఈ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఇంత దెబ్బ తినేదా కూకట్పల్లి నుంచి రెండు గంటలు ప్రయాణం చేసి ఎనిమిది పోలీస్ స్టేషన్లు దాటి కౌశిక్ రెడ్డి గారు ఉండే గేటెడ్ కమ్యూనిటీ వరకు కూడా తీసుకొచ్చి ఇంటి లోపలికి పంపించి దాడి చేయించారు కదా మరి నిన్న ఏమైంది డీజీపీ గారు మీరు ఎందుకు నిన్ను యాక్ట్ చేయలేదు డీజీపీ గారు అని నేను అడుగుతా ఉన్నా నిన్న నిజంగా నువ్వు యాక్ట్ చేసి ఉంటే ఈ పరిస్థితులు వచ్చేదా రాష్ట్రంలో దీనికి కారణం రాష్ట్ర ముఖ్యమంత్రిది ఇది డీజీపీ గారిది కాదా అని నేను అడుగుతా ఉన్నా చెయ్యాల్సిందంత చేసి ఇప్పుడేందో సన్నాయి నొక్కులు నొక్కుతుంది ముఖ్యమంత్రి దిక్కు డీజీపీ దిక్కు ఇంకేందో రివ్యూ చేస్తారట ఇలా మధ్యాహ్నం ఏం రివ్యూ చేస్తావు ఇంకా సూటి గట్ల కొట్టాలి ఇంకెవరిని ఎవరిని కొట్టాలి ఎవరెవరి మీద దాడులు చేయాలని చేస్తావా అసలు ఉందా ఈ రాష్ట్రంలో ల్యాండ్ ఆర్డర్ ఉందా ఖమ్మం పోతే మా మీద రాళ్ల దాడి చేస్తే ఎమ్మెల్యేల మీద రాళ్ల దాడి చేస్తే పది రోజులైనా ఎఫ్ఐఆర్ ఇష్యూ కాలేదు పది రోజులైనా ఆ గుండాలను ఇంతవరకు అరెస్ట్ చేయలేదు నిన్నేం జరిగింది కౌశిక్ రెడ్డి గారింటి మీద రాళ్ల దాడి చేసినటువంటి వాళ్ళకేమో రాచ మర్యాదలు పోలీస్ స్టేషన్లో వాళ్ళకి మంచిగా బిర్యానీలు తినిపించి సమోసాలు తినిపించి ఛాయలు తాగిపించి ఎస్కాట్ ఇచ్చి గాంధీ గారిని ఇంటి దగ్గర దించి వస్తుంది ఫిర్యాదు చేయడానికి వచ్చిన మమ్మల్ని ఏమో అరెస్ట్ చేసి రెండు గంటలు హైదరాబాద్ అంతా తిప్పి అర్ధరాత్రి జంగ మహబూబ్ నగర్లు ఇచ్చిపెట్టింది మమ్మల్ని అండ్ అసలు ల్యాండ్ ఆర్డర్ పోలీసులు వ్యవహరించే తీరు ఇదేనా నేను అడుగుతా ఉన్నా అసలు రాష్ట్రంలో ల్యాండ్ ఆర్డర్ ఉందా అని అడుగుతా ఉన్నా గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మేము నల్గొండకు వెళ్తే డైరెక్ట్గా మా బస్సు మీద కేటీఆర్ గారు మొత్తం ఇరవై మంది ఎమ్మెల్యేలు ఉన్న మా బస్సుల మీద కోడిగుడ్లతో రాళ్లతో దాడి చేశారు ఖమ్మం పోతే ఎమ్మెల్యేల మీద బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద దాడి చేశారు సిద్దిపేటలో నా క్యాంపు కార్యాలయం మీద దాడి చేశారు కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారింటి మీద దాడి చేశారు ఏ ఒక్క విషయంలోనైనా పోలీస్ యాక్ట్ చేసిందా ఎక్కడ అరెస్టులు జరిగినాయా అంటే ఇలా ఏమైపోయిందంటే మీరే ఈ రకంగా రెచ్చగొట్టా ఉన్నారు ఇలా ముఖ్యమంత్రి గారు ఆయనే దీనికి మూల కారణం ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆయన నోరు అదుపులో పెట్టుకోవాలి ఆయన మాట్లాడే మాష భాష బజారు భాష రెచ్చగొట్టే విధంగా ముఖ్యమంత్రి గారే మాట్లాడతారు పేగులు తీసి మెడలేసుకుంటా లాగులల్లో తొండలు జొరగొట్ట అని పిచ్చి పిచ్చిగా ముఖ్యమంత్రిగా ఉండి రాగద్వేషాలకు అతీతంగా ప్రవహి ప్రవర్తించాల్సిన ముఖ్యమంత్రి రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే డెఫినెట్గా కింద మీ కార్యకర్తలు కూడా అట్లనే చేస్తారు కదా ఇప్పుడు ఇదే గాంధీ అయినా దానం లాగేందరు బీఆర్ఎస్లో పనిచేసిండ్రు కేసీఆర్ నాయకత్వంలో పనిచేసినప్పుడు ఎట్లున్నారు రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తే వాళ్ళ వ్యవహారం ఎట్లున్నది పదేళ్ళు కేసీఆర్ నాయకత్వంలో ఎప్పుడైనా మాట్లాడినరు వీళ్ళు ఈ రకంగా రౌడీలాగా వ్యవహరించిండ్రా ఇవాళ ఎందుకంటే యథారాజా రాజా ప్రజ అన్నట్టు రేవంత్ రెడ్డి భాష రేవంత్ రెడ్డి విధానం వల్ల ఇవాళ వాళ్ళ నాయకులు కూడా అట్లే మాట్లాడుతున్నారు ఇవాళ వాళ్ళ మంత్రి కూడా మాట్లాడిండు కొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడైనా విమర్శిస్తున్నట్టే వాళ్ళని కొట్టండి అని రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన మంత్రే రెచ్చగొడుతుంటే ఇంకా లా అండ్ ఆర్డర్ ఎక్కడుందే రివ్యూ ఇవాళ రివ్యూ చేయాల్సింది ఫస్ట్ నిన్ను నువ్వు రివ్యూ చేసుకోవాలి నీ మంత్రుల్ని రివ్యూ చేయాలి నువ్వు చక్కగా లేవు ఫస్ట్ పాపం పోలీసులు ఏమంటావు ఇన్ఫాక్ట్ మేము ఇవాళ మమ్మల్ని అందరినీ హౌస్ అరెస్ట్ చేసిండ్రు మరి ఇదే హౌస్ అరెస్ట్ నిన్న గాంధీ గారిని చేసి ఉంటే ఇష్యూ జరుగునా ఇలా హైదరాబాద్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను హౌజ్ అరెస్ట్ చేసిండ్రు మాలాంటి వాళ్ళని హౌస్ అరెస్ట్ చేసిండ్రు మరి నిన్న గాంధీ గారిని ఎందుకు హౌస్ అరెస్ట్ చేయలేదు దీంతో తేట తెల్లం కదా నువ్వే దాడి చేయమని గాంధీకి ఎస్కాట్లు ఇచ్చి పాయిలెట్లు ఇచ్చి దగ్గరుండి నువ్వు దాడి చేయించినవు కానీ అదే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలనేమో హౌజ్ అరెస్ట్ చేసినావు ఇలా రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది కదా దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది నిన్న నిజంగా నువ్వు గా గాంధీని హౌస్ అరెస్ట్ చేసి ఉంటే నిన్న కౌశిక్ ఇంటి మీద దాడి జరగదు కదా మరి మమ్మల్ని ఎందుకు ఇలా హౌస్ అరెస్ట్ చేస్తున్నావు దీన్ని బట్టి ఇది క్లియర్గా రేవంత్ రెడ్డి ఎజెండా ఇది గాంధీ గారు చేసిన దాడిగా మేము భావించడం లేదు రేవంత్ రెడ్డి గారు చేయించిన దాడిగానే మేము దీన్ని చూస్తూ ఉన్నాం ఇలా బాధ కలిగేది ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో కూడా మా మీద ఈ రకమైన నిర్బంధాలు ఈ రకమైన అణచివేతలను పద్నాలుగేళ్ల తెలంగాణ ఉద్యమంలో కూడా మేము చూడలేదు కానీ రేవంత్ రెడ్డి పాలన ఎమర్జెన్సీని తలపించే విధంగా ఉంది ఎమర్జెన్సీకి మించిన అన్యాయంగా ఈరోజు ఈ రాష్ట్రంలో పాలన కొనసాగుతూ ఉంది వరద బాధితుల్ని ఆదుకోవడానికి మేము వెళ్తే మామిడి రాళ్ళ దాడి చేస్తారు దాని మీద ఇప్పటిదాకా కేసు నమోదు కాదా మీద ఇప్పటిదాకా వీడియోల్లో లైవ్ టెలికాస్ట్ లో దుండుగలు కరబడతా ఉంటే ఆ గుండాలను అరెస్ట్ చేయడం నీకు చేత కాదా అంటే దట్ మీన్స్ దీని వెనుక ప్రేరణ నీది ప్రోత్సాహం నీది కుట్రదారుడివి నువ్వు నీ యొక్క ఆలోచనకు అనుగుణంగానే ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి అనేది ఇవాళ రాష్ట్ర ప్రజలకు చాలా స్పష్టంగా కూడా జరుగుతా తెలుస్తూ ఉంది నేను ఒకటే కోరుతా ఉన్నా డీజీపీ గారిని కూడా నేను చెప్పేది ఏంటంటే ఇది చాలా అత్యున్నతమైనటువంటి పోస్ట్ డీజీపీ పోస్ట్ అనేటువంటిది చాలా పెద్ద పదవి మీరు బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది రేవంత్ రెడ్డి గురించి మీకు తెలవండి కాదు గతంలో ఇదే రేవంత్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేయడానికి వెళ్ళిన పోలీసులను బండబూతులు తిట్టిండు వీడియోలు ఇవాళ సోషల్ మీడియాలో వస్తున్నాయి నా నోట్తో మాట్లాడి నా నోరు ఖరాబ్ చేసుకొని కానీ ఆయన ఎంత చిల్లర మాట్లాడిండు ఎవరు రా అని పోలీసులను పట్టుకొని బయటకు వచ్చి పోలీసులను నానా బూతులు తిట్టిండు రేవంత్ రెడ్డి కానీ మేమేమో సహకరిస్తూ ఉన్నాం ఇదే పోలీసులను పట్టుకొని బీహారీ పోలీసులని మాట్లాడిండు అంటే ఆయన నోటికి వచ్చినట్టుగా మాట్లాడడం ఆ రోజు మనందరం కూడా చూసాం అందువల్ల నేను డీజీపీ గారిని పోలీస్ అధికారులను కూడా కోరేది ఒకటే గుడ్డిగా రేవంత్ రెడ్డి మాటల్ని ఫాలో కాకండి విచక్షణతో వ్యవహరించండి అని చట్టాన్ని గౌరవించండి చట్టాన్ని అమలు చేయండి తప్పులు చేయమని చెప్తే అది ప్రభుత్వ పెద్దలైనా ఎవరైనా మీరు చేయకుండా నిష్పక్షపాతంగా న్యాయబద్ధంగా వ్యవహరించాలని డీజీపీని పోలీసు ఉన్నతాధికారులను కూడా నేను కోరుతా ఉన్నా ఇలా రాహుల్ గాంధీ గారు అనేది అమెరికాలో తిరుగుతూ ఉన్నట్టు నాడు అమెరికాలో పోయి లెక్చర్లు ఇస్తున్నాడు రాహుల్ గాంధీ గారు ఏమని స్వేచ్ఛ స్వాతంత్రం న్యాయం ధర్మం అని లెక్చర్లు ఇస్తూ ఉన్నాడు అయా రాహుల్ గాంధీ గారు అమెరికాలో లెక్చర్లు తర్వాత ఇద్దు కానీ నీ కాంగ్రెస్ పాలనలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అణిచివేతలను ఆంక్షలను రాజ్యాంగ ఉల్లంఘనల గురించి మాట్లాడాలని చెప్పి నేను రాహుల్ గాంధీ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు కానీ ఆ పార్టీ ఫిరాయింపు మీద హైకోర్టు ఇచ్చిన తీర్పు కానీ పిఏసీ చైర్మన్ నియామకం కానీ ఇవన్నీ కూడా రాజ్యాంగ ఉల్లంఘనలు ఈ రాజ్యాంగ ఉల్లంఘనల నుంచి దృష్టి మరల్చడం కోసం రేవంత్ రెడ్డి గారు దీని ఒక లా అండ్ ఆర్డర్ సమస్యగా ఇదేదో కౌశిక్ రెడ్డి గాంధీల మధ్య వ్యక్తుల మధ్య కొట్లాటగా దీన్ని చిత్రీకరించడానికి ఆయన కుట్రబంతా ఉన్నాడు ఈ ఇవాళ ఏమైంది ప్రభుత్వం ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నగ్నంగా బయటపడ్డారు పార్టీ ఫిరాయింపుల మీద హైకోర్టు మొటికాయలేసింది మీరు చేస్తారా మళ్ళీ సూమోటో కేసు చేకప్ చేయమంటారా అని హైకోర్టు డైరెక్ట్గా అడిగింది దాని నుంచి దృష్టి మరల్చడానికి కౌశిక్ రెడ్డి గారి మీద అటాక్ చేయించి ఇది రాజ్యాంగ ఉల్లంఘన కాదు ఇది అదో లా అండ్ ఆర్డర్ సమస్యగా తీర్చిదిద్దే విధంగా రేవంత్ రెడ్డి గారు కుట్ర చేస్తూ ఉన్నారు అంటే బేసిక్గా కూడా రేవంత్ రెడ్డి గారు ఏంటంటే అన్నీ కూడా డైవర్షన్ టాక్టిక్స్ ఆయన ఎప్పుడు కూడా ఒక సమస్య నుంచి తప్పించుకోవడానికి ఒక కొత్త సమస్యను సృష్టించే ప్రయత్నం ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నం ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా చేస్తూ ఉంటారు ఇవాళ ఆరు గ్యారెంటీల అమలు గురించి మేము మాట్లాడుతూ ఉంటే దాని గురించి ఎప్పుడైనా మేము గ్యారెంటీల గురించి పోరాటం చేస్తే దాన్ని మర్పించడానికి ఓ డ్రామా చేస్తుంటాడు రుణమాఫీ గురించి బీఆర్ఎస్ పార్టీ పోరాడితే హైడ్రా అనే ఒక డ్రామాను ముంగట పెట్టిండు ఖమ్మం వెళ్లి వరద బాధితులకు సాయం చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వ ఫెయిల్యూర్ను మేము ఎండగట్టే ప్రయత్నం చేస్తే అక్కడ రాళ్ల దాడితో ఓ డ్రామాను క్రియేట్ చేసే ప్రయత్నం చేసిండు హైకోర్టు ఎమ్మెల్యేల డిస్క్వాలిఫికేషన్ మీద మొట్టికాయలు వేస్తే పిఏసీ చైర్మన్ ను అపాయింట్ చేసి డైవర్షన్ డ్రామాను తెరలేపిండు రైతు బంధు ఎందుకు ఇస్తలేవు ఇంకెప్పుడు ఇస్తావు రైతు భరోసా అంటే కాళేశ్వరం లీక్ అయిందని దానికి ఒక డ్రామాను పెడతా ఉంటాడు అయ్యా రేవంత్ రెడ్డి గారు నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా తెలంగాణ ప్రజలు తప్పకుండా సమయం వచ్చినప్పుడు నీ ప్రభుత్వానికి సమాధి కట్టరు డ్రామాలు కట్టిపెట్టు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం నువ్వు అనుకోవచ్చు ఏదో రాళ్ళు విసురుతున్నాం మీరు భయపడతారు అనుకున్న మాకేమి పోరాటాలు కొత్త కాదు ఉద్యమాలు కొత్త కాదు అరెస్టులు అంతకంటే కొత్త కాదు పద్నాలుగేళ్ళు కొట్లాడిన వాళ్ళం జైలుకు పోయిన వాళ్ళం లాఠీ దెబ్బలు తిన్న వాళ్ళం పదవులను త్యాగం చేసి తెలంగాణ సాధించిన వాళ్ళం అందుకే ఇలా తెలంగాణ గురించి చాలా బాధ్యతగా మేము ఆలోచిస్తూ ఉన్నాం సరే నువ్వు మొన్న ఖమ్మంలో రాళ్లతో కొట్టియచ్చు నిన్న హైదరాబాద్లో కౌశిక్ రెడ్డి ఇంటి మీద రాళ్లతో కొట్టించచ్చు ఎన్ని రాళ్ళుతో విసిరు ఆ రాళ్లే రేపు మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం రావడానికి పునాది రాళ్లుగా మారుతాయి రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకో అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా ఎందుకంటే ఈరోజు మేమేమొక బాధ్యతాయుతమైన పార్టీ పోరాడి తెలంగాణ తెచ్చిన వాళ్ళం పద్నాలుగేళ్ళు కష్టపడి తెలంగాణ తెచ్చిన వాళ్ళం పదేళ్ళు కేసీఆర్ పాలనలో దేశానికి ఆదర్శంగా తెల తెలంగాణను నిలిపినటువంటి వాళ్ళం అందుకే మీరు మనం చూస్తే పదహారవ ఆర్థిక సంఘం వస్తే రాష్ట్రానికి మేము రాష్ట్ర ప్రభుత్వం గురించి మాట్లాడలే రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ అనేక వైఫల్యాలు ఉన్నాయి పదహారవ ఆర్థిక సంఘానికి తప్పుడు లెక్కలు ఇచ్చింది కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆర్థిక సంఘం ముందు రాష్ట్రం పరువు తీయద్దని చెప్పి మేము చాలా బాధ్యతాయుతంగా ప్రభుత్వం కంటే బలమైనటువంటి వాదనను పదహారవ ఆర్థిక సంఘం ముందు వినిపించాం కేంద్రం తెలంగాణకు ఎట్లా అన్యాయం చేస్తుందో చెప్పాం నీటిపారుదల ప్రాజెక్టులకు నలభై వేల కోట్లు కేటాయించాలని అడిగాం మిషన్ భగీరథకు ఇరవై వేల కోట్లు కావాలని అడిగాం సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులకు పదివేల కోట్లు కావాలని అడిగాం పాలమూరు రంగారెడ్డిని జాతీయ ప్రాజెక్టు చేయమని అడిగాం అనేక విషయాలు ఆర్థిక సంఘానికి చెప్పాం కానీ మేం చెప్పినంత గట్టి వాదన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సంఘానికి చెప్పలేకపోయింది ఎందుకు మేము చెప్పినాం నిజంగా మాకు రాజకీయమే ముఖ్యం అనుకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తప్పవడదు కానీ రాష్ట్రం ముఖ్యం అనుకున్నాం ప్రజలు ముఖ్యం అనుకున్నాం కనుక ప్రభుత్వం కంటే బలమైన వాదన పదహారవ ఆర్థిక సంఘం ముందు మేము వినిపించాం అది మాకు తెలంగాణ ప్రజలతో ఉన్నటువంటి పేగుబంధం మాది మీరు ఎన్ని గృహ నిర్బంధాలు చేసినా మా సంకల్పాన్ని మీరు దాచలేరు మా సంకల్పాన్ని దృష్టి మరల్చలేరు అనేటువంటి విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఆయనకు చెప్పదలుచుకున్నాం ముఖ్యంగా ఈరోజు అనేక విషయాలు మనం గమనిస్తూ ఉన్నాం జర్నలిస్టులను కూడా మేము కోరేది ఒక్కటే ఇక మీ మీద కూడా దాడి జరుగుతూ ఉంది న్యాయం మాట్లాడే పరిస్థితి లేదు యూట్యూబ్ ఛానళ్ల మీద ఆయన దాడి చేస్తాడు అదే యూట్యూబ్ ఛానల్ గతంలో ఆయనకు అందంగా కనబడ్డాయి ఇవాళ యూట్యూబ్ అని తింటూ ఉంటాడు జర్నలిస్టుల మీద దాడి చేస్తూ ఉంటారు మాట్లాడితే గృహ నిర్బంధాలు పెడతా ఉంటాడు మరి ఆ రోజు నువ్వు గృహ నిర్బంధాల మీద ఏం మాట్లాడినావు ఇవాళ మమ్మల్ని గృహ నిర్బంధాల్లో పెడతా ఉన్నావు అయినా మేము సహకరిస్తాం ఎందుకంటే ఈ రాష్ట్రం ప్రతిష్ట దెబ్బతినద్దని తెలంగాణ పోలీసుల గౌరవం దెబ్బతిన్నద్దని నిన్న మేము సహకరించినాం నిన్న మేము అంత సంయూనంగా ఎందుకున్నాం అంత ఓపిక్గా ఎందుకు సహకరించాం మా సంయూనం వెనుక రాష్ట్ర ప్రయోజనం ఉంది రాష్ట్ర భవిష్యత్తున్నది తెలంగాణ పోలీసుల గౌరవం తగ్గద్దని అత్యంత సమయూనంగా నిన్న మేము సహకరించిన పరిస్థితి ఈ రోజు కూడా మేము ఎందుకు సహకరిస్తున్నాం దాడికి ప్రతిదాడి చేయలేక కాదు రాజకీయాల్లో ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఆలోచించే వాళ్ళు దాడులు ప్రతి దాడుల గురించి ఆలోచించద్దు రాష్ట్ర శ్రేయస్సు కోసం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ గురించి ఆలోచించాలి హైదరాబాద్ లో పెట్టుబడులు దెబ్బతినకుండా ఆలోచించాలనే బాధ్యతాయుతంగా కేసీఆర్ నాయకత్వంలో మేము పనిచేసినటువంటి వాళ్ళం కనుకనే ఎంతో సంయోగంతో ఉన్నాం నీకు బాధ్యత లేదు ఆనాడు తెలంగాణ వద్దని ఆంధ్రోళ్ల కాలం అడుగులకు మడుగులొత్తుకుంటూ తిరిగినో నేను రాష్ట్రం కోసం పోరా పోరాటంలో ఏనాడు కలిసి రానటువంటి వ్యక్తివి నువ్వు ఆంధ్ర నాయకత్వం ఆంధ్ర పాలకుల వెంట వాళ్ళ అడుగులకు ఒత్తుకుంటూ తిరిగినటువంటి వ్యక్తివి నువ్వు మేమేమో పోరాడి తెలంగాణ సాధించినటువంటి వాళ్ళం నువ్వు ఇలా ఆంధ్ర నాయకుల గురించో ఆంధ్ర ప్రజల గురించి కూడా ఏదో ప్రేమ వలకపోస్తున్నాడు పోస్తున్నాడు అదంతా కపట ప్రేమ ఎందుకు ఈ మాట అంటున్నా అంటే గతంలో చిన్నజీయ స్వామి గారిని పట్టుకొని ఆయనను కూడా ఆంధ్ర స్వామి అని మాట్లాడినటువంటి నీచుడు రేవంత్ రెడ్డి గారు ఒక కాంట్రాక్టర్ మన అద్భుతమైన దేవాలయం యాదాద్రి దేవాలయాన్ని ఆనంద్ సాయి గారు నిర్మిస్తే ఆయన ఆంధ్రోడు అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అదే కేసీఆర్ ఏమో హైదరాబాద్లో బతుకుతున్న ప్రజలందరూ నా కంటి రెప్పల్లాగా కాపాడుకుంటా అన్నారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజలందరినీ కూడా కలుపుకొని పోయిన గొప్ప వ్యక్తిత్వం ఆంధ్ర తెలంగాణను ఈ దేశం అనకుండా ఎక్కడెక్కడి నుంచో వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడ కార్మికులు కూడా పనిచేస్తే కరోనా వస్తే వాళ్లకు పనులు ఇచ్చి రైళ్లు పెట్టి భోజనం పెట్టి వాళ్ళని జాగ్రత్తగా వారి రాష్ట్రాలకు పంపినటువంటి మానవత్వం ఉన్న వ్యక్తి కేసీఆర్ అనవసరంగా ఎందుకంటే నువ్వు డిఫెన్స్లో ఉన్నప్పుడల్లా కొత్త డ్రామా పెడతా ఉంటావు ఇట్లాంటి డ్రామాలు కట్టిపెట్టు కేసీఆర్ ఏందో కేసీఆర్ ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం అన్ని వర్గాల ప్రజల్ని ఏ రకంగా కలుపుకపోయినో కూడా ఈ రాష్ట్ర ప్రజలకు కేసీఆర్ పదేళ్ల పాలనలో చూశారు స్పీకర్ గారు మొన్న పీఏసీ చైర్మన్ విషయంలో రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ ఏమన్నాడంటే ఎన్నిక జరిగిందట మీరు ఇలా పేపర్ చూడండి ఉదయమే నేను రెండు మూడు పేపర్లు చదివాను పేపర్లో ఎన్నికల ప్రక్రియ ద్వారా పిఎస్సీ చైర్మన్ ఎన్నిక జరిగిందని నిన్న చిచ్చాట్లో రేవంత్ రెడ్డి గారు చెప్పాడు ఇదో సమస్య రేవంత్ రెడ్డితో చిట్చాట్లు చెప్తాడు నేనేడు అన్న అంటాడు నేను అన్నే లేదట ఎందుకంటే దాని ప్రూఫ్ ఉండదు కదా వీడియో ఉండదు ఇప్పుడు గతంలో ఢిల్లీలో చిట్చాట్ చేసింది ఏమన్నాడు అదానికి ఓల్సీడీ అప్ప చెప్తాను ఏం సంగతి నువ్వు ఎట్లా పైపుతో అదానికి హోల్ సిటీ అని మేము అడిగితే అసెంబ్లీలో ఏమన్నాడు హే నేనే చెప్పిన పేపర్లు తప్పు రాసిగా ఉన్నాడు ఇది కూడా నిన్న ఢిల్లీలోనే చెప్పింది చిచ్చాట్లో ఏమని పిఏసీ చైర్మన్ ఎన్నిక ఎలక్షన్ ద్వారా జరిగింది అన్నాడు జరిగిందా ఎలక్షన్ ఎలక్షన్ కాదు సెలక్షన్ ద్వారా జరిగింది ఎలక్షన్ ఎక్కడ జరిగింది నేను అడుగుతా ఉన్నా ఒకవేళ నామినేషన్లు ఎక్కువ సంఖ్యలో వస్తే ఒక నామినేషన్ను తిరస్కరించాలంటే రాజ్యాంగం ప్రకారంగా ఎన్నిక జరగాలి అసెంబ్లీలో ఎన్నిక పెట్టి సింగిల్ ఓట్ మెజార్టీ ద్వారా ఎలిమినేట్ చేయాలి కదా ఎన్నిక జరిగింది బులెటిన్ ఇచ్చింది ఇట్ ఈస్ నాట్ ఎలక్షన్ ఇట్ ఈస్ ద సెలెక్షన్ ఆఫ్ రేవంత్ రెడ్డి ఎందుకంటే ఎలక్షన్ జరిగితే స్పీకర్ గారు శాసనసభ విలువాలి కదా శాసనసభలో నేను వేసిన నామినేషన్ తిరస్కరించాలంటే అది స్పీకర్ గారు కాదు సభ నిర్ణయించాలి ఎలక్షన్ ప్రక్రియ ద్వారా నిర్ణయించాలి తప్ప ఒక వ్యక్తులు నిర్ణయించడం కాదు అంటే నోరిప్పుతే అబద్ధాలు ఏ పూటగా ఆ పూట మాట్లాడు ఏ రోటికాడు ఆ పాటవాడు రేవంత్ రెడ్డికి అలవాటు అయిపోయింది దాడి చేయించింది ఆయన్నే ఇవాళ లేలే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బ తినద్దు ఎంతటి వారైనా లా అండ్ ఆర్డర్ కాపాడాలంటే ఇదేదో దయ్యాలు వేదాలు వల్ల దాడి చేయించిందే నువ్వైతివి ఏ దాడి చేస్తే నేను ఊరుకోనని మాట్లాడేది నువ్వేనైతివి నవ్వుకోరా ప్రజలు చూస్తలేరా ఎనిమిది పోలీస్ స్టేషన్లు దాటి గాంధీ గారు కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేస్తాడంటే తెలంగాణ పోలీసులకు ఆమర్థ్యం సామర్థ్యం లేదా ఉన్నది పాపం వాళ్ళ కాళ్ళు చేతులు కట్టేసిన నువ్వే దగ్గరుండి ఎస్కా టిప్పించి దాడి చేపిస్తే వాళ్ళు ఏం చేస్తారు పాపం తెలంగాణ పోలీసులు అద్భుతమైన పోలీసులు వాళ్ళని కూడా నేను తప్పు పట్టడం లేదు అందుకే నేను డీజీపీ గారిని కోరింది కూడా ఇది అత్యున్నత స్థానికమైనటువంటి అవకాశం రాగద్వేషాలకు అతీతంగా పనిచేయాలి న్యాయానికి చట్టాన్ని కాపాడే విధంగా పనిచేయాలి తప్ప ఒక వ్యక్తుల ఇష్టాయిష్టాలకు అనుకూలంగా పనిచేయొద్దని చెప్పి కూడా నేను పోలీసులకు కూడా హితవు ఉన్నాను ఇంకా నా ఆరోగ్యం గురించి కూడా మీరు వచ్చింది అందుకోసం నాకు తెలిసి క్వశ్చన్ అడుగుతాను కానీ సరే నాకు నిన్న వాళ్ళు తొక్కిసలాటలో తోపులాటలో కొంత చేయికి దెబ్బ తగిలిన మాట వాస్తవం అయితే డాక్టర్ల దగ్గరికి వెళ్తే చూసి ఒక పదిహేను రోజుల పాటు పదిహేను పదిహేను రోజుల పాటు ఫిజియోథెరపీ చేయండి ఒకవేళ ఫిజియోథెరపీలో బాగా అవుతుందని అనుకుంటున్నాం కాకపోతే మళ్ళీ చూసి ఏం చేయాలో చేస్తామన్నారు ఉదయం ఎమ్ఆర్ఐ ద్వారా పరీక్ష చేసి ఎంఆర్ఐ రిపోర్ట్స్ చూసిన తర్వాత ఫిజియోథెరపీని సజెస్ట్ చేయడం జరిగింది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అరెస్ట్లను తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తా ఉంది రాష్ట్రంలోని అన్ని పోలీస్ స్టేషన్లలో ఆదిలాబాద్ నుంచి ఆలంపూర్ దాకా మరి అన్ని చోట్ల కూడా మా నాయకులను అర్ధరాత్రి పూట